ఒకప్పుడు కోపము, గర్వము కలిగిన రాజుగా కౌశికుడు ఉండేవాడు. ఒక ప్రయాణంలో అతను మహర్షి వశిష్ఠుడిని కలుసుకున్నాడు. అతని దగ్గర ఏది కోరినా ఇచ్చే పవిత్రమైన గోవు కామధేనును చూసి ఆశ్చర్యపోయాడు. వశిష్ఠుడు ఆ గోవును ఇవ్వడానికి నిరాకరించడంతో కౌశికుడు దానిని బలవంతంగా తీసుకోవడానికి ప్రయత్నించాడు. కానీ వశిష్ఠుడి ఆధ్యాత్మిక శక్తుల ముందు ఓడిపోయాడు. ఈ పరాభవంతో కౌశికుడు తన సింహాసనాన్ని విడిచిపెట్టాడు మరియు వశిష్ఠుడి లాంటి శక్తులను పొందేందుకు కఠిన తపస్సు ఆచరించాడు. సంవత్సరాల పాటు సాధన తరువాత అతను గొప్ప మహర్షి విశ్వామిత్రుడిగా మారి బ్రహ్మర్షి స్థాయిని సాధించాడు. ఇది వశిష్ఠుడి స్థాయికి సమానం. తరువాత తన యాగానికి భంగం కలిగిస్తున్న రాక్షసుల నుండి రక్షించటానికి విశ్వామిత్రుడు రాముడి సహాయం కోరాడు. విశ్వామిత్రుడి మార్గదర్శకత్వంలో రాముడు రాక్షసులను ఓడించి భవిష్యత్తులో తనకు ఉపయోగపడే దైవ జ్ఞానాన్ని పొందాడు. రాజు నుండి ఒక మహర్షిగా మారిన విశ్వామిత్రుడి ప్రయాణం Ramayanam లో ధీరత్వం మరియు సంకల్పాన్ని సూచించే కథగా నిలిచింది.